హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు క్రేజీ కిచెన్ వ్లాగ్స్ సొంపు షర్బత్ తయారు చేసుకోవచ్చండి. ఇది స్టవ్ ముట్టించకుండానే చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనకి బయట దొరికే డ్రింక్స్ కన్నా ఇది ఎంతో ఆరోగ్యకరమైన శ్రేష్టమైనది. సొంపులో మాంగనీస్, మెగ్నీషియం, ఫైబర్, కాల్షియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి ఉండటం వల్ల మనకి ఒంట్లో వేడిని చల్లబరుస్తుంది. వేస వేసవిలో మనకి చాలా అంటే చాలా చలవ చేస్తుందండి. ఒక్క గ్లాస్ తాగారంటే రీఫ్రెష్ అయిపోతారు. సొంపు గింజల్లో విటమిన్స్, మినరల్స్, ఫైబర్స్ పుష్కలంగా ఉంటాయండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచేందుకు సొంపు గింజలు బాగా పనిచేస్తాయి. ఈ వేసవికాలంలో మనకి చాలామందికి జీర్ణ సమస్యలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ రాకుండా చేస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోతే సొంపు అనేది ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఇవి మార్కెట్లో వేయించినవి కూడా అమ్ముతారు. వేయించినవి తీసుకోకూడదు. వేయించినవి తీసుకోకుండా మనకి పచ్చివి తీసుకోవాలండి. సొంపు గింజలు అనేవి ఇవి ఇంట్లో కూడా వేయించకూడదు. వేయిస్తే వాటిలో ఉన్న మొత్తం అన్నీ నశించిపోతాయి. వేయించకుండానే మనము ఈ పౌడర్ అనేది తయారు చేసుకోవాలి. తర్వాత దాంట్లో ముఖ్యమైనది మనకి మిరియాలండి. మిరియాలు కూడా ఆరోగ్యానికి ఎంతో చాలా మంచి చేస్తుంది. అందుకని మిరియాలు తీసుకోవాలి. ఈ సొంపుకి ఈ వేసే క్వాంటిటీలో గసగసాలు అండి. గసగసాలు ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. నేను పావు కేజీ సొంపుకి క్వాంటిటీస్ చెప్తున్నానండి. ఈ పావు కేజీ సొంపుకి మనకి ఈ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ సువాసన రావడానికి ఏలక్కాయలు యూస్ చేస్తామండి. ఏలక్కాయలు సువాసనే కాకుండా మనకి ఒంట్లో చలవను కూడా ఏర్పరుస్తాయండి. ఈ పట్టిక బెల్లం అనేది పంచదార కాకుండా పట్టిక బెల్లం అనేది తీసుకుంటే మనకి ఆరు ఆయుర్వేద శాస్త్రంలో వీటికి చాలా మంచి ఇది ఉందండి. ఆయుర్వేదంలో ఎక్కువ పట్టికనే యూస్ చేస్తారు. అందుకని ఈరోజు షర్బత్లో మనము పట్టిక బెల్లం యూస్ చేద్దాము. ఇది మనం పావు కేజీ తీసుకున్నాం కదండి సొంపు, ఇది కూడా పావు కేజీ తీసుకోవాలి. రెండు వందల యాభై గ్రాములకి రెండు వందల యాభై గ్రాములు అలా మిక్సీలో పడదు కాబట్టి మనము చితక్కొట్టి పెట్టుకున్నాము. మిక్సీలో ఇవన్నీ వేసుకొని కొంచెం కొంచెము మిక్సీ చేసుకోవాలి. మన ఇది మిక్సీలో అనేది కొంచెం కొంచెం అన్నీ కొంచెం కొంచెం పడేటట్టు వేసుకొని ఏలక్కాయలు, గసగసాలు, మిరియాలు, ఇవి నేను వేసే షర్బత్లో ప్రతి ఒక్కటి మనకి ఇమ్యూనిటీ బూస్టర్ అండి. మనకి చక్కగా ఇమ్యూనిటీ ఇస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది. మనం తాగగానే రీఫ్రెష్ అయ్యామనే.
భావన అయితే మనకు ఉంటుందండి. ఖచ్చితంగా రీఫ్రెష్ అవుతాము. అది ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేసి చూసి మీరు ఇంట్లో మనకి బయట పనిచేసి వర్క్ చేసి వచ్చిన వాళ్ళకి ఒక్క గ్లాస్ షర్బత్ ఇచ్చారంటే వాళ్ళు ఇంట్లో వచ్చేసరికి చాలా రీఫ్రెష్ అయిపోయి ఉంటారు. ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న తర్వాత జల్లించుకోవాలండి. మొత్తము జల్లించుకుంటే సొంపు అనేది కొంచెం కొంచెం ఎక్కడన్నా ఉన్నా కూడా జల్లిట్లో ఉండిపోతుంది కదా. మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. అది మిక్సీ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయితే మనకి ఖచ్చితంగా ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వరకు ఉంటుందండి. బయట అయితే నాలుగు నెలల వరకు మనకి ఈ ఎండాకాలం అంతా యూజ్ అవుతుంది. బయటైనా పెట్టుకోవచ్చు, అది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఏడెనిమిది నెలలు ఉంటుంది. ఇవి రెండు రకాలుగా తయారు చేయటం చూపిస్తానండి నేను. రెండు రకాలుగా దీంట్లో మనకి కలర్ రావటం కోసం గ్రీన్ కలర్ వేసుకోవచ్చు. కలర్ అంత మంచిది కాదని నేను కలర్ అయితే వేయలేదు. సో మొత్తం రోజ్ సిరప్ ఉంటే రోజ్ సిరప్ వేసుకోవచ్చండి. దీంట్లో ఇంకా చల్లదనాన్ని ఇస్తుంది. నా ఛానల్లో రోజ్ సిరప్ కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. రోజ్ సిరప్ కూడా మన వేడిని చల్లబరచడానికి యూజ్ అవుతుంది. ఒకటి వాటర్తో తయారు చేశానండి, ఒకటి పాలతో తయారు చేశాను. పాలు కూడా పాలల్లో వేసుకొని ఇచ్చిన చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ షర్బత్ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిన్ తాగుతారండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది. ఇదిగోండి, ఆ విధంగా ఉంటుంది. ఇది ఐస్తో కానీ వేటితో కానీ సర్వ్ చేసుకోవచ్చు.